వాళ్ళమి చాకరీ చేసి బతికే వాళ్ళమి.
చాకరీ చేసుకు బతుకున్నాం. ఏ పూటకు ఆ పూట చేసుకొని తినాలి.
ఇక్కడికి వస్తే మమ్మల్ని లెక్క చేయట్లేదు సార్ గారు. ఏదన్నా ఉంటే నాకు ఫోన్ చేసి తెలియపరచరండి, మీరు ఏకిని రావద్దు, ఏదన్నా ఉంటే ఫోన్ చేసి వస్తే మా గ్రామానికి వచ్చి సమస్య పరిష్కారం చేస్తాను అంటున్నాడు.
ఎందుకు?
మా ఊరు వచ్చి ఆయన పరిష్కారం చేసేది ఏంది? ఇక్కడికి రావాలా, మేము ఏడకు పోవాలి ఆయన కోసం? మేము రాంగ మాకు సీని డబ్బులు కడతలేదు, మాకు రసీదులు ఉండయి, మేము శ్యామలాగా కడుతున్నాము.
ఏం న్యాయం కావాలి? ఏం న్యాయం కావాలి? ఎవరు కట్టట్లేదు? ఎవరు? శ్యామల ఎవరు?
యానిమేటర్ శ్యామలా కడుతుంది,
యానిమేటర్కి డబ్బులు కడుతున్నారు. యానిమేటరు
గ్రూపుల్లో కూడా చేస్తుంది అలాంటి.
చేయట్లా, మేము చేయట్లా.
యానిమేటర్ జమ చేయట్లేదు.
సార్ గారు మాకేందో డౌట్ గా ఉంది, మా సభ్యులు డబ్బులు కడతలేదు, మరి ఇదిగో మా రసీదులు ఉండి 5 నెలలు కట్టాము చూడండి అని అంటే, మీరు ఫోన్ చేయకుండా ఏకి ఏకి ఇక్కడికి రావటం ఏంది, ఇక్కడికి రావద్దు, ఏదన్నా ఉంటే ఫోన్ చేసి తెలియపరచండి అని అమ్మటే శ్యామలాకు ఫోన్ చేసాడు. శ్యామలా గరీపాడు నుంచి ఫలానా కరుణామయుడు గ్రూప్ వచ్చింది, ఏదమ్మా వాళ్ళ సంగతి అని. నేను మేము వచ్చింది మీ కాడ సమస్య చెప్పుకోవటానికేగా, నువ్వు ఆ అమ్మాయి చెప్పే పని ఏంది?
ఇప్పుడు ఆ అమ్మాయి ఉందా ఊళ్ళో?
ఊళ్ళో లేదు. మేము ఏడకొచ్చిన రోజు ఈయన ఫోన్ చేశాడు, ఆ రోజు నుంచి ఇంకా రావట్లా.
మీరు ఎవరైనా ఫోన్ చేశారా?
మేము చేసాం, మా ఫోన్లు తీయట్లా.
మీరు ఇప్పుడు సీసీకే కానీ ఏపీఎం గారికి చెప్పారా?
ఏపీఎం దృష్టికి పోయింది, మేము లెటర్ రాసి పెట్టాం సీసీ గారి మీద, ఆ అమ్మాయి మీద, ఇద్దరి మీద రాసి పెట్టాం.
పోలీస్ స్టేషన్లో ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు?
పోలీస్ స్టేషన్లో డ్వాక్రా డబ్బులు ఏళ్ళ సంబంధం లేదు, బ్యాంక్ ఏళ్ళ సంబంధం లేదు అంటున్నారు. మరి ఎవరు సంబంధం అని మేము స్టేషన్కి వెళ్ళాం.
స్టేషన్లో ఏమన్నారు? కంప్లైంట్ ఇచ్చారు కదా, ఏం చెప్పారు వాళ్ళు?
ఏం చెప్పారు? మేము తీసుకొస్తామమ్మా చూస్తామన్నారు. 20 నెల అవుతుంది సార్, నెల అవుతుంది, అయినా ఏం చెప్పలే. మేము 3 సార్లు వెళ్ళాం రేషన్ కాడికి, 3 సార్లు వెళ్ళాం.
మూడు.
3 సార్లు వెళ్ళి ఏం సార్ అని అంటే.